Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమోటా చారు. చాలా బాగుంటుంది, చూద్దాం రండి. టమోటా చారుకి కావాల్సిన Ingredients: టమోటాలు, ఆనియన్, పోపు గింజలు, చింతపండు, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, జీలకర్ర పొడి, మిరియాల పొడి. ముందుగా టమోటాలు, చింతపండుని మిక్సీలో వేసుకుంటున్నాను. చింతపండు ముందుగా టమోటా ముక్కలు, చింతపండుని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇలా పెద్ద కుక్కర్ గానే పెట్టుకోవాలి, గిన్నె కానీ పెద్ద గిన్నె కానీ పెట్టుకోవాలి. ఆయిల్ వేసాను ముందు. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేసుకోవాలి. వెల్లుల్లిని కొంచెం ఇట్లా నలగొట్టుకొని వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ పోపులోకి పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా చింతపండు పేస్ట్ని వేస్తున్నాం. ధనియాల పొడి, పసుపు, కారం, జీలకర్ర పొడి, మిరియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, టమోటా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇదే మిక్సీ జార్లో నేను వాటర్ వేసుకుంటున్నాను. 2-3 గ్లాసెస్ వాటర్ వేసుకోవచ్చు, చారు కాబట్టి కొంచెం లూజ్గానే ఉంటుంది కదా. బెల్లం వేసుకుంటున్నాను. కొద్దిగా బెల్లం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆనియన్స్ వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. లేదంటే అర్జెంటుగా ఉంటే కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు. చూసారు కదండి, మన వేడి వేడి చారు రెడీ అయిపోయింది. చారు చాలా టేస్టీ చారు రెడీ అయిపోయింది, టమోటా చారు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.